Hello friends, how are you? ఒకానొకప్పుడు ఒక రాజ్యంలో ఇరవై నాలుగేళ్ల యువకుడు ఒక షావుకారు దగ్గర పనిచేసేవాడు. అతనికి నాన్న వాళ్ళు ఎవరూ లేరు. అతడు ఒక అనాథ. జీవితం చాలా బాధాకరంగా సాగుతుంది. ఒకరోజు రోడ్డుపైన ఒక ముసలాయన మూడు పెద్ద పెద్ద పెట్టెలు తన వీపు మీద వేసుకుని నడుచుకుంటూ వస్తున్నాడు. అతడి వయస్సు కారణంగా వాటిని మోయలేక అవస్థపడుతూ ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోవడానికి ఆగాడు. అప్పుడే అటుగా వస్తున్న ఈ యువకుణ్ణి చూసి, నాయనా, నువ్వు వెళ్లే దారిలోనే నేను కూడా వెళ్ళాలి. నా దగ్గరున్న పెట్టెలో ఒక పెట్టెను నువ్వు తీసుకుంటే నీకు మూడు బంగారు నాణేలు ఇస్తాను అన్నాడు. దానికి ఆ యువకుడు సరేనని ఒక పెట్టె తను తీసుకున్నాడు. ఆ పెట్టెని తన భుజం మీద వేసుకోగానే అతడికి అర్థమైంది, అది చాలా బరువుగా ఉంది. అప్పుడు అతడు, పెద్దాయన, ఈ పెట్టెలో ఏముంది, ఇంత బరువుగా ఉంది అని అడిగాడు. దానికి ఆ పెద్దాయన, అందులో రాగి నాణాలు ఉన్నాయి నాయనా, అందుకే కొంచెం బరువుగా ఉంటుంది అని అన్నాడు. అప్పుడు ఆ కుర్రాడు తనలో తాను, బహుశా ఈయన వ్యాపారి అయి ఉంటాడు, అందుకే ఇన్ని రాగి నాణేలు తీసుకుని వెళుతున్నాడు అని అనుకున్నాడు. అలా కొంచెం దూరం ప్రయాణం చేసిన తరువాత దారి మధ్యలో ఒక నదీ ప్రవాహం వచ్చింది. దాన్ని చూడగానే పెద్దాయన అక్కడ కూర్చుండిపోయాడు. ఆ యువకుడు, రండి పెద్దాయన, మనం ఈ నది దాటి అటువైపు వెళ్ళాలి అని అన్నాడు. దానికి ఆ పెద్దాయన, అవును నాయనా, నాకు తెలుసు, కానీ నువ్వు చూస్తున్నావుగా, ఈ వయసులో నేను ఈ రెండు పెట్టెలు తీసుకుని ఆ నది దాటలేను. కాబట్టి నువ్వు వీటిలో ఒక పెట్టె తీసుకో, నీకు ఇంకొక మూడు బంగారు నాణాలు ఇస్తాను అని అన్నాడు. దానికి ఆ యువకుడు సరేనని ఇంకొక పెట్టె కూడా తీసుకున్నాడు. అది కూడా చాలా బరువుగా ఉంది. కొంచెం దూరం ప్రయాణం చేసిన తరువాత పెద్దాయన, దీనిలో ఏముంది, ఇది కూడా చాలా బరువుగా ఉంది అని అన్నాడు. దానికి ఆ పెద్దాయన, దానిలో వెండి నాణేలు ఉన్నాయి నాయనా అని అన్నాడు. అది విన్న తరువాత తనలో తను, ఈ పెద్దాయన ఎక్కడో దూర ప్రాంతం నుండి వస్తున్నట్టున్నాడు, తన దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు అమ్మి బహుశా ఈ డబ్బులు తీసుకుని వస్తున్నాడు కాబోలు అని అనుకున్నాడు. అలా కొంచెం దూరం వెళ్ళగానే అక్కడ ఒక ఖాళీ ప్రదేశం వచ్చింది. దగ్గర దగ్గరలో ఎవ్వరూ లేరు. అప్పుడు ఆ యువకుడి మదిలో చాలా ఆలోచనలు బయలుదేరాయి. అరే, ఇక్కడ దగ్గరలో ఎవరూ లేరు, నేను ఈ పెట్టెలు తీసుకుని పారిపోతే ఈ ముసలాయన నా వెనకాల రాలేడు, దీనితో నేను నా జీవితాన్ని ఆనందంగా గడపొచ్చు అని అనుకున్నాడు. అయినా ఈ ముసలోడు ఈ డబ్బుల్ని ఏం చేసుకుంటాడు అని అనుకున్నాడు. మరుక్షణంలోనే, అరే, నేను ఇంత తప్పుగా ఎలా ఆలోచిస్తున్నాను, ఈ పెద్దాయన ఈ డబ్బులు సంపాదించుకోవడం కోసం ఎన్ని కష్టాలు పడి ఉంటాడు కదా, నేనెందుకు ఇంత తప్పుగా ఆలోచిస్తున్నాను అని అనుకున్నాడు. అలా కొంచెం ముందుకు వెళ్ళేసరికి తన మనసు తన అదుపు దాటిపోతూ ఉంది. ఇంతలో ఒక పెద్ద కొండ వచ్చింది. వాళ్ళు దాన్ని దాటి వెళ్ళాలి. అప్పుడు ఆ ముసలాయన, నాయనా, నేను ఈ కొండ ఎక్కలేను, ఈ మూడవ పెట్టి కూడా తీసుకుంటే నీకు ఇంకొక మూడు బంగారు నాణాలు ఇస్తాను అని అన్నాడు. ఆ పెట్టి ఇస్తూ, దీన్ని జాగ్రత్తగా తీసుకోనాయనా, క్రింద పడనివ్వకు, జాగ్రత్త అని అన్నాడు. దానికి ఆ యువకుడు, ఏంటి పెద్ద ఆయన అంత జాగ్రత్తలు చెబుతున్నారు, ఇది చాలా బరువుగా కూడా ఉంది అని అన్నాడు. దానికి ఆ పెద్ద ఆయన, ఇందులో బంగారు నాణాలు ఉన్నాయి నాయనా అని అన్నాడు. ఆ మాట వినగానే ఆ యువకుడికి ఆ పెట్టెల బరువు కూడా తెలియడం లేదు.
అందులో బంగారం ఉందని తెలియగానే అతడి ఆలోచనా ధోరణి మొత్తం మారిపోయింది. ముసలాయన బరువు లేకపోయినా నెమ్మది నెమ్మదిగా కొండ ఎక్కుతుంటే అందులో బంగారు నాణాలు ఉన్నాయని తెలిసిన వెంటనే ఆ కుర్రాడు ఆనందంతో అంత బరువులో కూడా చాలా వేగంగా ఆ కొండని ఎక్కేశాడు. కొండ పైకి ఎక్కిన తరువాత క్రిందికి చూస్తే ఆ పెద్ద ఆయన సగం కొండ మాత్రమే ఎక్కాడు. ఆ యువకుడు తనలో తను అనుకున్నాడు, ఈ ముసలాయన ఈ బంగారాన్ని తీసుకుని ఏం చేసుకుంటాడు? ఇతడి వయసు కూడా అయిపోయింది. అయినా ఇతడికి ఇంత ధనం ఎలా వచ్చింది? బహుశా ఎక్కడైనా దొంగతనం చేసుంటాడు. లేకపోతే ఈ వయసులో ఇతడికి ఇంత డబ్బు ఎలా వస్తుంది? లేదంటే ఇంత డబ్బుతో ఏదైనా వాహనాన్ని తీసుకుని రావాలి. నడుచుకుంటూ ఎందుకు వస్తున్నాడు? నేను ఈ డబ్బు తీసుకుని వెళ్ళిపోతే తప్పేముంది? అతడు దొంగతనం చేసిన డబ్బు నేను దొంగతనం చేస్తే తప్పేముంది? ఈ డబ్బుతో నేను ఆనందంగా జీవించొచ్చు అని ఆలోచించసాగాడు. తను తప్పు చేస్తున్నాడని తన బుద్ధి చెబుతున్నా తన మనసులోని ఆలోచనలు దాన్ని కమ్మేశాయి. ఆ పెద్దాయన కొండపైకి ఎక్కేసరికి ఈ యువకుడు క్రిందికి దిగిపోయి పరుగులాంటి నడకతో ఇంటివైపు బయలుదేరాడు. చాలా వేగంగా ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరుకుని ఇంటి లోపల గడియ పెట్టి ఆతృతగా అందులో ఒక పెట్టెని తెరిచాడు. ఆ పెట్టె లోపల చూడగానే అతడు ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయాడు. ఆ పెట్టెలో రాగి నాణాలు లేవు, తుప్పు పట్టిన ఇనుపు నాణాలు ఉన్నాయి. ఆ కుర్రాడు దాన్ని నమ్మలేకపోయాడు. వెంటనే రెండవ పెట్టెని తెరిచి చూశాడు. అందులోనూ తుప్పు పట్టిన ఇనుపు నాణాలే ఉన్నాయి. ఇక బంగారం పెట్టెని తెరిచి చూశాడు. అందులో కూడా ఇనుపు నాణాలే ఉన్నాయి. ఆ కుర్రాడికి చాలా కోపం వచ్చింది. ఆ ముసలాయన నాకెందుకు అబద్ధం చెప్పాడు అనుకుని అతడు బాధగా కూర్చుండిపోయాడు. ఇంతలో అతడికి ఆ పెట్టెలో ఒక కాగితం కనిపించింది. లేచి ఆ కాగితాన్ని చేతిలో తీసుకున్నాడు. ఆ కాగితంలో రాసి ఉంది, ఈ నాటకం అంతా ఒక నమ్మకస్తుడైన వ్యక్తిని వెతకడం కోసం. నేను ఈ దేశ రాజుని, నాకు పిల్లలు లేరు. ఎవరైతే అత్యాశకు పోకుండా ఇతరులకు సహాయం చేస్తారో వాళ్లే ఈ రాజ్యభారాన్ని మోయగలరని నా అభిప్రాయం. నా రాజ్యంలోనే ఒక నమ్మకమైన వ్యక్తిని వెతికి నా తర్వాత నా రాజ్యాన్ని రాజ్యభారాన్ని అప్పగించాలని ఈ ప్రయత్నం అని వ్రాసి ఉంది. ఆ కాగితంపై అక్షరాలు చదవగానే ఆ యువకుడి కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. గట్టిగా అరుస్తూ తల పట్టుకుని కూర్చుండిపోయాడు. అతడు తన మనసుని ఆధీనంలో పెట్టుకుని ఉంటే వేరే విధంగా ఉండేది. కానీ అతడు తన మనసుని ఆధీనంలో పెట్టలేక రాజు అయ్యే అవకాశాన్ని వదులుకున్నాడు. అందుకే గౌతమ బుద్ధుడు అంటారు, మనిషి మనసే అన్నింటికీ మూల కారణం. మీరు ఏమి అనుకుంటే మీరు అదే అవుతారు. మీకు అత్యంత శత్రువు కూడా చేయలేని హాని మీ మనసులో వచ్చే ఒక చెడ్డ ఆలోచన చేస్తుంది. అందుకే ఫ్రెండ్స్, మీ మనసుని మీ ఆధీనంలో పెట్టుకోండి, ఆనందంగా హాయిగా బ్రతకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune G K B World All in One. Thank you friends, thank you so much.